అనగనగనగా అది ఒక అందమైన పల్లెటూరు కోనసీమ. అందులో రాజయ్య జానకమ్మ కుటుంబం నివసిస్తుంది. వీరికి ముగ్గురు సంతానం, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. పెద్దమ్మాయి రాణి, చిన్నమ్మాయి శ్రీలక్ష్మి, ఇక అబ్బాయి రాము. మన చిన్నప్పుడు సంక్రాంతి పండగ ఎలాగుందో గుర్తు చేసుకోవడమే ఈ మన చిన్నప్పటి సంక్రాంతి. ఇక మనం కథలోకి వెళ్దాము. పండక్కి వారం రోజుల ముందు నుంచే పల్లెల్లో హడావిడి మొదలవుతుంది. జానకమ్మ, ఏమయ్యో అరిసెలు చెయ్యాలి, ఇంకా జంతికలు చెయ్యాలి, చాలా పిండి వంటలు చెయ్యాలయ్యా, నువ్వెళ్ళి ఈ బియ్యాన్ని పిండి పట్టించి తీసుకునిరా అంటుంది.
ఏమిటోయ్, ఇంకా పండక్కి వారం రోజులుంది, అప్పుడే నీ హడావిడేంటి?
ఇంతలో పిల్లలక్కడికి వస్తారు. నాన్నా, ఇంకా కొత్త బట్టలు కుట్టించలేదు, మళ్ళీ మిషన్ కాడ లేటుగా ఇస్తే కుట్టివ్వరు నాన్నా, ఇంకా ఎప్పుడు తీసుకువస్తావు? ఈసారి బట్టల షాపుకి మేం కూడా వస్తాం నాన్నా, మమ్మల్ని కూడా తీసుకెళ్ళు అని అంటూ మారం చేస్తారు. ఇంతలో జానకమ్మ, అబ్బబ్బా మీ గోలేంట్రా, అలాగే తీసుకెళ్తాడులే, మంచి మంచి పట్టులంగాలు తీసుకోండి, తమ్ముడికి మంచి ప్యాంటు షర్టు తీసుకుని రండి, రేపు వెళ్దురు గాని ఇప్పుడు వెళ్ళి ఆడుకోండి అని అంటుంది.
ఆ ఇదిగో జానకి, పంట తాలూకు డబ్బులు ఎలా ఖర్చు పెడతావో నీ ఇష్టం. నాకు మాత్రం ఇప్పుడు పిండి పట్టించడానికి డబ్బులు, ఇంకా పండగ సరుకులకి కొంచెం డబ్బులిస్తే వెళ్ళి తీసుకొస్తా.
అబ్బో బాగుంది వరస, అప్పటికి ఏదో అంతా నా చేతి మీదే నడుస్తున్నట్టు. ఇందా పట్టండి, వెళ్ళి త్వరగా పనులన్నీ పూర్తి చేసుకుని ఇంటికి త్వరగా రండి అని అంటుంది. అలా సాయంకాల సమయానికి పిల్లలందరూ ఆరు బయట ఆడుకుంటూ ఉంటారు. రాణి మీనాతో, అబ్బా మీనా, ఈసారి పండక్కి మా అమ్మ మా నాన్న నాకు మంచి పట్టులంగా కొనిస్తామన్నారే, మరి మా అమ్మేమో మాకు కాళ్లకు పట్టీలు కూడా కొనిస్తారంట, మరి మీరు షాపింగ్ ఎప్పుడు వెళ్తున్నారు? అవును రాణి, మా అమ్మ కూడా నాకు మంచి గౌన్లు ఇప్పిస్తానని చెప్పింది, మేము రేపే షాపింగ్ వెళ్తున్నాము. ఇంతలో అక్కడికి మీనా అంటూ కేక వేస్తూ మీనా తల్లి సూరమ్మ అక్కడికి వస్తుంది. ఏమిటే రాణి, అవన్నీ నా పిల్లలకు చెప్తున్నావు, వాళ్ళు అవన్నీ కావాలని అడుగుతారు, నోరు మూసుకోండస, మీ ఇళ్లకు మీరు వెళ్ళండి. ఇంతలో రాము ఫ్రెండు వెంకటేషు అక్కడికి వస్తాడు. ఏరా రాము, ఎప్పుడ్రా భోగి కొట్టుకొచ్చేదానికి మనం అడవిలోకి వెళదాము, ఈసారి అందరికంటే ఎక్కువ భోగి కొట్టుకుని రావాలిరా, నాదే పెద్ద భోగి మంట రావాలి అని అంటాడు వెంకటేషు రాముతో. ఆ రేపే వెళ్దాంరా, ఎండ కూడా బాగా కాస్తుంది, వెళ్ళి మంచి మంచి భోగి కొట్టుకొని వద్దాం, చూద్దాం ఈసారి నీది పెద్ద మంట వస్తుందో నాది పెద్ద మంట వస్తుందో.
అమ్మా అమ్మా చూడు ఎంత భోగి తీసుకుని వచ్చానో చూడమ్మా అని అంటాడు. అలా రెండు రోజుల సమయం గడిచిపోతుంది. ఇక శారదమ్మ పిండి వంటల హడావుడి మొదలు పెడుతుంది.
అబ్బబ్బా, ఏంటే ఈ పొగసెగ? పొద్దున్నుంచి నన్ను ఇక్కడే కూర్చోబెట్టావు. చేసిన పిండి వంటలన్నీ చాలక ఇంకెన్నని చేపిస్తావు?
అబ్బబ్బా ఏంటండి ఆ అరుపులు? అక్కడికి చూసే వాళ్ళందరూ ఏదో నీ దగ్గర పని చేపిస్తున్నానని అందరూ ఆడిపోసుకోవడానికా? ఇప్పుడొచ్చి అలా కూర్చున్నారో లేదో అప్పుడే కళ్ళు మంటలు అని అంటున్నారు. మరి పొద్దున్న లేసి నేను చేస్తూనే ఉన్నాను, మరి నాకేమనిపిస్తుంది? అలా భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటూనే అన్ని రకాల పిండి వంటల్ని పూర్తి చేస్తారు. పిండి వంటలన్నీ గుమగుమలాడిపోతుంటాయి. అలా పండగ ముందు రోజు పిల్లలందరూ కలుసుకుని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిగో మీనా, మా కొత్త బట్టలైతే ఎంత బాగున్నాయో. మా అమ్మ ఇద్దరికి మంచి మంచి పట్టు లంగాలు తీసుకుని వచ్చింది. మరేమో కాళ్ళ పట్టీలు కూడా తీసుకుని వచ్చింది. ఈ వీధిలోకంతా ఫస్ట్ బట్టలు కొన్నది మేమే, మా బట్టలే చాలా బాగున్నాయి అని అంటుంది రాణి. అబ్బో పెద్ద గొప్ప, నా బట్టలు కూడా చాలా బాగున్నాయి నీకంటే. చూడు రాణి, రేపు పొద్దునే భోగి మంటలు వేస్తారు. ఎవరు ముందుగా వచ్చి లేపుతారో వాళ్లే గెలిచినట్టు. సరేనా, గుర్తుంది కదా, ఎప్పట్లాగే మన పందెం అని అంటుంది మీనా. ఓ గుర్తుంది, అదెలా మర్చిపోతాను, ప్రతి సంవత్సరం నేనే కదా గెలిచేది. మా అమ్మ గోరింటాకు నూరింది, మమ్మల్ని రమ్మని పిలుస్తుంది, ఇప్పుడు మేము వెళ్తున్నాము అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వాళ్ళు కోరుకున్న భోగి పండగ రానే వస్తుంది. అలా భోగి హడావుడి మొదలవుతుంది. జానకమ్మ ఉదయాంతో లేచి ఇల్లంతా రంగురంగుల ముగ్గులు పెడుతుంది. పెద్ద ఎత్తున భోగిని వేస్తారు. అందరూ తలార స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుంటారు. వీధి వీధంతా రంగురంగుల రంగవల్లిలతో, గంగిరెద్దులతో, రకరకాల పిండి వంటలతో వీధిలో చాలా గుమగుమలొస్తుంటాయి. అలా సాయంత్రానికి పిల్లలందరూ భోగిపళ్ళు పోయించుకుంటారు. ఇలా భోగి తర్వాత రోజు పెద్ద పండగ. అందరి ఇళ్లల్లో వాళ్ళ పెద్దలకి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. రకరకాల కూరగాయలతో మంచి భోజనాలు వండుకొని అందరికీ పెడతారు. అలా పెద్ద పండుగ తర్వాత వచ్చేదే కనుమ పండుగ. ఈరోజు నాటుకోళ్లతో ఊరు గమగుమలాడిపోతుంది. ఏమయ్యా, కనుమ పండగ కదా, వెళ్ళి నాటుకోడిని తీసుకురా అయ్యా. పిల్లలకి దోశలు పోసి నాటుకోడు పులుసు చేస్తాను. అలాగే మధ్యాహ్నానికి మాంసం తీసుకురా, పిల్లలు నిన్నటి నుంచి పలావు అని అడుగుతున్నారు, అలాగే పలావు చేసి పెడతాను. ఇలా కనుమ రోజు అందరి ఇళ్లల్లో రకరకాల కూరలతో దోశలు చేసుకుని తింటూ ఉంటారు. ఇక పిల్లలు గాలిపటాలతో ఇంటి డాబాలపైకి ఎక్కుతారు. పిల్లలందరూ గాలిపటాలు పోటీలు పడి మరీ ఎగరేస్తారు. నీది దూరం పోతుందా, నాది దూరం పోతుందా అని అంటూ మాట్లాడుకుంటూ సరదాగా పిల్లలు పెద్దలు అందరూ కలిసిపోతారు. ఇక సాయంత్రం వేళకి కొన్ని ఊళ్ళల్లో ఉండేది అన్ని రకరకాల వంటలు తీసుకుని కాశీ తోటకు వెళ్తారు. అక్కడ అందరూ కలిసి విందులు చేసుకుంటారు. కొంత సమయం అక్కడ గడిపి రాత్రి సమయానికి ఇంటికి చేరుకుంటారు. ఇదండి మన చిన్నగున్నప్పుడు సంక్రాంతి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన పెద్దగున్నప్పుడు సంక్రాంతి ఎలా జరుపుకునే వాళ్ళమో రెండో భాగంలో చూడండి.